హాస్పిటల్కి ఎంపీ గారు నేను ఇద్దరు కలిసి రావటం జరిగింది. తన ఆవేశం చూస్తుంటే నిజంగా శ్రీకాళహస్తి ప్రశాంతమైన కాళహస్తి ఈరోజు ఇలా తయారవటం కారణం చాలా బాధ అనిపిస్తున్నది. పోలీస్ శాఖకి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి. ఎక్కడ కూడా రచ్చ లేకుండా చూసే బాధ్యత మీది. వాళ్ళు కొట్టి వాళ్ళే కేసు పెడుతున్నారంటే ఇది పద్ధతి కూడా కాదు. ఈ సాంప్రదాయాన్ని ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తున్నారు. చెట్టులా నాటి అది విషం చెట్టులా తయారవుతుంది. దయచేసి ఎవరైనా సరే ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేస్తే, ఒక పల్లెటూరులో అందరూ తెల్లారులేస్తే తల్లిదండ్రులాగా ఉండే పల్లెటూరుని ఇలా తయారు చేయటం ఎవరికైనా మంచిది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఈ పని చేసిన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి చెప్తా ఉన్నాను, దయచేసి ఇటువంటి కార్యక్రమం చేస్తే ఎప్పుడు కూడా వెలుతురు ఉండదు, వెలుతురు ఉంటుంది, పొగులు వస్తుంది, రాత్రి వస్తుంది, అన్నీ వస్తూ ఉంటాయి. ఏది కూడా శాశ్వతం కాదు. ఇది శాశ్వతం అనే దానికి ఏది లేదు. మేము కూడా ఇరవై సంవత్సరాలు ఉంటాం అనుకున్నాం, శాశ్వతం అయిందా? ఐదు సంవత్సరాలకి ఇదైనాం.